हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఇది గొర్రెలు మొత్తం కట్ట, ఇది కట్ట అమ్మాలనుకుంటున్నారు. దాంట్లో ఏ గొర్రె ఎలా ఉంది, అలాగే ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ రకంగా టోటల్ డీటెయిల్స్ అనేది ఇచ్చున్నారు. సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. అక్కడ నెంబర్ లేదు అంటే అవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో ఈ మొత్తం కట్ట గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇది మొత్తం ఎనభై ఆరు గొర్రెలు అన్నట్టు ఉన్నాయండి. ఎనభై ఆరు గొర్రెల్లో వచ్చేసి తల్లి గొర్రెలు అంటే పిల్లలు ఉండేటివి ఇరవై ఐదు ఉన్నాయి. సూడి గొర్రెలు వచ్చేసి ఒక తొమ్మిది ఉన్నాయి. రెండు నుండి మూడు నెలల పిల్లలు ఉండే గొర్రెలు ఒక ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఆరు కొదాలు ఉన్నాయి. ఒక విత్తన పొట్టేలు అనేది ఉందండి. సో మొత్తం స్క్రీన్ మీద రాసి ఉన్నాను, ఒకసారి మీరు చూడవచ్చు. ఎనభై ఆరు గొర్రెల్లో ఇరవై ఐదు గొర్రెలు పిల్ల తల్లులువి, ఇరు తొమ్మిది గొర్రెలు వచ్చేసి సూడి మీద ఉన్నాయి. రెండు నుంచి మూడు నెలల పిల్లలు ఉండే తల్లులు వచ్చేసి ఒక ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఆరు కొదాలు అన్నట్టు ఉన్నాయి. ఒక విత్తన పొట్టేళ్ళు మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు విలేజ్ అండ్ మండలం అండి. ఏ కొండూరు గ్రామం మండలం నుంచి ఉన్నాయి ఇవి. బ్రదర్ పేరు వచ్చేసి కావిటి రవి గారు అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి మొత్తం కట్ట మీద చెప్పినారు, జతలు కాకుండా ఎనభై ఆరు జీవాలు ఈ పిల్లలు మొత్తం కలుపుకునేసి ఏడు లక్షల డెబ్బై వేలుగా చెప్పినారండి. సెవెన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్గా దీన్ని బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు కొద్దిపాటిగా ఉండొచ్చు. మీరు దగ్గరికి వెళ్ళి గొర్రెలు పిల్లలు ఎన్ని ఉన్నాయనేసి చూసుకునేసి దాని తర్వాత మీరు బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు విలేజ్ మండలం నుంచి ఉన్నాయండి. గ్రామం మండలం ఏ కొండూరు ఏ కొండూరు అనేసి ఉంది. సో మీరు బ్రదర్ కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే మీరు వీడియోలు పంపించేటప్పుడు రైతులు ఎవరైనా అమ్మకోవడానికి ఎవరైనా వీడియోలు పంపించినప్పుడు వీడియో రెండు నిమిషాలు నీట్గా పంపించండి. దాని డీటెయిల్స్ మళ్ళీ మళ్ళీ కాకుండా మీరు ఒకేసారి ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఇన్ని పిల్లలు ఉన్నాయి, వాటి ధర ఎంత, అడ్రస్, ఈ రకంగా మీరు ఎంత ఈజీగా నాకు పంపిస్తారో పని చేసుకోవడానికి నేను అంత త్వరగా వీడియోస్ అనేవి ఎడిట్ చేసుకుంటాను. మీరు లేజీగా పంపించేస్తే నేను ఆ లేజీగానే ఆ వీడియోని వదిలేస్తాను అలాగే. సో అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. సో ఈ వీడియోలో మొత్తం ఎనభై ఆరు గొర్రెలు వచ్చేసి పొట్టేలతో సహా కలిపి ఉన్నాయన్నమాట. ఏడు లక్షల డెబ్బై వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు